పగటి దెయ్యం అరేబియా కథ చందమామ నుండి. పూర్వం బాగ్దాద్లో అబ్దుల్లా అనే గొప్ప ధనవంతుడుండేవాడు. అతడు దెయ్యాల కథలంటే చెవి కోసుకునేవాడు. రోజూ ఒక దెయ్యం కథ అయినా వింటే గాని అతడికి నిద్ర పట్టేది కాదు. దెయ్యం కథలు చెప్పేవారికి విలువైన బహుమతులు ఇవ్వబడతాయని నగరంలో చాటింపు వేయించాడు. బహుమతులను ఆశించి చాలామంది అబ్దుల్లా దగ్గరకు దెయ్యాల కథలు చెబుతామని వచ్చేవారు. అయితే కథల మధ్యలో అతడు తనకా కథ నచ్చలేదని మరింత వింతగా ఉండే కథ చెప్పమని వాళ్ళని వేధించేవాడు. ఎవరైనా తనకలాంటి వింత కథలేవి రావని వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తే అబ్దుల్లా పిచ్చి కోపంతో, ఒరే పనికిమాలిన వెధవా, కథలు చెప్పడం చేతకాని వాడివి నా దగ్గరికి ఎందుకు వచ్చావు అంటూ కొరడాతో చావు దెబ్బలు కొట్టేవాడు. అందువల్ల అబ్దుల్లాకు రోజురోజుకు దయ్యాల కథలు చెప్పేవాళ్లు కరువైపోసాగారు. ఇలా ఉండగా ఒకనాడు అబ్దుల్లా మధ్యాహ్నం భోజనం చేసి కాస్త కునుకు తీద్దామనుకుంటూ ఉండగా నౌకర్లు ఒకరిని తీసుకువచ్చి అతడి ముందు నిలబెట్టారు. వాడి దుస్తులు బాగా మాసి ఉన్నాయి. జుట్టు జడలు గట్టున్నది. మనిషి ఎండుకట్టెలా బక్కచిక్కి ఉన్నాడు. అబ్దుల్లా వాణ్ణి నఖశిఖ పర్యంతం ఒకసారి పరీక్షగా చూసి, నిన్ను చూస్తేనే దెయ్యంలా ఉన్నావు, పైగా మట్టి వాసన, నువ్వు నాకేం వింతగా చెప్పగలవు అని అన్నాడు. అయ్యా, నా పేరు హమీద్. నా భార్యకు కూడా మీలాగే దెయ్యాల కథలు వినడం సరదా. ఒక రాత్రి వేళ తప్పనిసరి దానికి ఒక భయంకరమైన దెయ్యం కథ చెప్పాను. కథ పూర్తవగానే నా భార్య గుండెఆగి చచ్చిపోయింది. తెల్లవారగానే దాన్ని పాతిపెట్టి ఇంటికి వచ్చి జరిగిన దానికి దుఃఖిస్తూ కూర్చున్నాను. అంతలో నా ముందు ఒక మెరుపు మెరిసింది. ఆ మరుక్షణం నా భార్య ప్రత్యక్షమైంది. గోరీలోంచి ఎలా లేచి వచ్చిందా అని నేను ఎంతో ఆశ్చర్యపోయాను. నేను ఆశ్చర్యం నుంచి తేరుకునే లోపలే నా భార్య, మీరు వద్దన్నా దయ్యం కథ చెప్పమని హఠం చేసినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. మీకు దూరమైపోయాను, నన్ను క్షమించండి అన్నది. హమీద్ ఇంకా ఏదో చెప్పబోయేంతలో, ఆగు, ఇందులో విచిత్రమేముంది అన్నాడు అబ్దుల్లా. దయ్యం పట్టపగలు కనిపించడం విచిత్రం కాదంటారా అన్నాడు హమీద్. అబ్దుల్లా ఒకసారి తన పొడవాటి గడ్డంలో వేలు దూర్చి ఆలోచిస్తూ, విచిత్రమే అనుకో, అయినా నువ్వు చెప్పింది నేను నమ్మను. దయ్యాలు పగలు కనిపించవు అన్నాడు అబ్దుల్లా. ఎందుకు కనిపించవు? నేను నెల క్రిందట వస్తే మీరిస్తానన్న బహుమతి ఆశించి దయ్యాల కథ చెప్పడానికి వచ్చాను. నా కథ బాగోలేదంటూ కొరడాతో నన్ను చావు దెబ్బలు కొట్టావు. వారం పాటు మంచాన పడి తర్వాత సమాధి అయ్యాను అంటూ హమీద్ తన తల తీసి రెండు చేతులతో పట్టుకుని బంతిలా ఎగరేశాడు. అది చూసి అబ్దుల్లా కీచుమంటూ పెద్దగా అరిచి ధబీమంటూ నేల మీద పడ్డాడు. ఆ తర్వాత ఎవరైనా దెయ్యాల మాట చెబితే కసురుకునేవాడు. అతనికి దెయ్యాల కథల పిచ్చి ఎలా కుదిరిందో ఎవరికీ తెలియదు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.